మిత్రులందరికీ శుభోదయం. మార్నింగ్ న్యూస్ ప్రేక్షకుల భోగి పండుగ శుభాకాంక్షలు. మార్నింగ్ న్యూస్ మాజీ పార్లమెంట్ సభ్యుడు, కేంద్ర మంత్రి, మహారాష్ట్ర గవర్నర్గా అనేక సేవలందించిన విద్యాసాగర్ రావు గారు ఏదైతే తాను రచించిన పుస్తకావిష్కరణలో పాల్గొన్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా మంత్రి శ్రీధర్ బాబు గారు, అదేవిధంగా బండి సంజయ్ గారు, వారితో పాటుగా గవర్నర్లు దత్తాత్రేయ, హరిబాబు గారు. ఇక్కడ ఒక ఆసక్తికర అంశం జరిగింది. దానికి సంబంధించి ఏదైతే విద్యార్థి దశ నుంచే రాజకీయాలపై ఆసక్తి ఉండాలి, విద్యార్థి దశలోని కాలేజీల్లో క్రియాశీల సభ్యత్వం రాజకీయాలపై నైపుణ్యాన్ని పెంచాలి, తద్వారా పార్టీ ఫిరాయింపులు అనేది ఉండకుండా ఉంటాయి. ఆ తెలంగాణ చరిత్రకు సంబంధించి మొదటి దశకానికి సంబంధించి స్థాయి రాజకీయ నాయకుల పరంపరకు వచ్చే నాటికి మొదటి దశలోకి వచ్చేసరికి పార్టీల మర్రి చెన్నారెడ్డి, అదేవిధంగా పివి నరసింహారావు, ఎన్టీ రామారావు గారు, ఇలాంటి ఎంతో మంది నేతలు విలువలతో కూడిన రాజకీయం. రెండో తరానికి వచ్చే విద్యాసాగర్ రావు గారు, శ్రీపాదారావు గారు, వారితో పాటుగా విద్యాసాగర్ రావు గారు, శ్రీపాదారావు గారు, జైపాల్ రెడ్డి గారు కూడా రెండో తరం రాజకీయాల్లో 50 సంవత్సరాల రాజకీయ చరిత్రలో ఎలాంటి మచ్చ లేకుండా రాజకీయ మనుగడ చేయగలరు. కానీ మూడో తరానికి వచ్చేసరికి రౌడీయిజం, గుండాయిజం, రాక్షసత్వం, పార్టీ ఫిరాయింపులు, ప్రశ్నిస్తే దాడులు అనే పద్ధతి ప్రకారంగా రాజకీయాల్లో ఒక విలక్షణ పద్ధతిగా వెళ్తా ఉన్నాయి. దానికి సంబంధించి రాజకీయాల్లో పూర్తి స్థాయిగా విద్యార్థి దశ నుంచి రాజకీయాలు అలవర్చుకోవాలని ఇంకా పుస్తకం ప్రారంభోత్సవంలో రేవంత్ రెడ్డి గారు మాట్లాడారు. దానికి సంబంధించి మెట్రో విస్తరణ, RRR regional ring రోడ్డుకు సంబంధించి సహకరించాలి. నగరంగా హైదరాబాద్ ను తీర్చిదిద్దాలంటే కేంద్రం సహకారం ఉండాల్సిందే, అందుకు బీఆర్ఎస్ నేతలు కూడా సహకరించాలని చెప్పి రేవంత్ రెడ్డి గారు కోరడం జరిగింది. ప్రధాని కలిసి రాష్ట్రానికి రావాల్సిన నిధులు తెచ్చుకుందాం, ఎన్నికలు అప్పుడే రాజకీయాలు, ఆ తర్వాత రాష్ట్ర అభివృద్ధికి అంకితం అవుతాం, ప్రజాస్వామ్యమే మా విధానం, అందుకే ఇంత ఇబ్బంది పెట్టిన అసెంబ్లీలో ఏ ఒక్క ప్రతిపక్ష సభ్యుని కూడా మేము సస్పెన్షన్ చేయలేదు, వారికి మాట్లాడే స్వేచ్ఛ సాధించిన. మాకు భేషజాలు లేవు, బేషన్లు. తెలంగాణ రాష్ట్ర ప్రజానికం అభివృద్ధి ముఖ్యంగా పనిచేస్తా ఉన్నాం. రాష్ట్ర అభివృద్ధి కోసం పార్టీలకు అతీతంగా కొట్లాడతాం. దశలో సిద్ధాంతపరమైన భావజాలాలకే పార్టీ ఫిరాయింపులు, విద్యార్థి రాజకీయాలను పునరుద్ధరించారు. యూనివర్సిటీలకు పూర్వవైభవం తేవాలి. 50 ఏళ్ల రాజకీయ జీవితంలో మచ్చలేని లీడర్ విద్యాసాగర్ రావు మహారాష్ట్ర, తమిళనాడు గవర్నర్ గా తెలంగాణకు వన్నె తెచ్చారని ప్రశంస. విద్యాసాగర్ రావు ఆత్మకథ ఉనికా పుస్తక ఆవిష్కరణలో పాల్గొన్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, అదేవిధంగా ఆ మంత్రి శ్రీధర్ బాబు గారు, దానికి సంబంధించి శ్రీధర్ బాబు గారు విజువల్ మనం ఒకసారి చూద్దాం. పుస్తక ఆవిష్కరణకు సంబంధించి మంత్రి శ్రీధర్ బాబు గారు కూడా పాల్గొనడం జరిగింది. దానికి సంబంధించి కేంద్ర మంత్రిగా, పార్లమెంటరీగా కరీంనగర్, ఉమ్మడి కరీంనగర్కే వన్నె తెచ్చిన నాయకుడిగా, కరీంనగర్కే వన్నె తెచ్చిన నాయకుడిగా విద్యాసాగర్ రావు గారు కరీంనగర్లో ఒక సుస్థిర స్థానం సంపాదించుకున్నారు. పివి నరసింహారావు గారు అయితేనే, వెంకటస్వామి గారు అయితేనే, శ్రీపాదరావు గారు అయితేనే, అదేవిధంగా విద్యాసాగర్ రావు కూడా కరీంనగర్, ఉమ్మడి కరీంనగర్ ప్రాంతానికి ఒక వన్నె తెచ్చిన నాయకునిగా ఉన్నారు. వారు కేంద్ర మంత్రిగా ఉండి తెలంగాణ రాష్ట్ర భవిష్యత్తు కోసం చాలాసార్లు కలలు కన్నారని చెప్పడం జరుగుతుంది. వారితో పాటుగా స్వామి వివేకానందకు సంబంధించి నిన్న వివేకానంద జయంతికి సంబంధించి స్వామి వివేకానందకు సంబంధించి స్వామి వివేకానంద గురించి మీలో ఉన్న శక్తిని గుర్తించండి, అపజయాలకు భయపడకండి, ఆత్మవిశ్వాసంతో ముందుకు అడిగేయండి, మీ ఆలోచన తీరే విజయానికి దారి చూపిస్తుందని మంత్రి శ్రీధర్ బాబు గారు చెప్పడం జరిగింది. దాంతో పాటుగా స్వామి వివేకానంద బోధనలు స్ఫూర్తిగా తీసుకుని లక్ష్యాన్ని చేరుకోవాలని ఆదివారం దోమల్గూడలోని రామకృష్ణ మఠ్లో నిర్వహించిన జాతీయ యువజన దినోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శ్రీధర్ బాబు గారు పాల్గొనడం జరిగింది. దానికి సంబంధించిన విజువల్స్ మనం ఒకసారి చూడవచ్చును. స్వామి వివేకానందకు సంబంధించిన విజువల్స్.
ఇకపోతే ఏదైతే ఉమ్మడి కరీంనగర్ కు సంబంధించి మంత్రి శ్రీధర్ బాబు గారు, అదేవిధంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, అదేవిధంగా రాష్ట్ర మంత్రి ప్రభాకర్ గారు, అదేవిధంగా ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు సంబంధించిన మంత్రులందరూ నిన్న ఇందిరమ్మ ఇండ్ల అర్హులకు సంబంధించి, అదేవిధంగా రైతు భరోసాకు సంబంధించి కరీంనగర్ వేదికగా, కరీంనగర్ కలెక్టరేట్ వేదికగా జరిగినటువంటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైనటువంటి శ్రీధర్ బాబు గారు కరీంనగర్ జిల్లా కలెక్టరేట్ లో కరీంనగర్ జిల్లా సమీక్షా సమావేశంలో పాల్గొని జిల్లా అభివృద్ధిపై పలు సూచనలు చేసిన రాష్ట్ర IT మంత్రి శ్రీధర్ బాబు గారు, దానికి సంబంధించిన విజువల్స్ మనం చూడవచ్చును. ఈ కార్యక్రమంలో సారి వారు మాట్లాడిన మాటలు కూడా మనం కార్యక్రమానికి సంబంధించి అయితే పాడి కౌశిక్ రెడ్డి
దాన్ని ఆసరా నిలబడాలి, సహకరించి వారిపైన దాడి చేస్తాం. ఆ శాసన అదుపు చేసి వారిపైన ఎదురు లేకపోతే ప్రభుత్వం కార్యాచరణ రౌడీలు చేస్తారు. ఖచ్చితంగా ప్రభుత్వానికి ఎవ్వరు ప్రభుత్వం ప్రయోజనాల గురించి తీసుకునే కార్యక్రమని మనవి చేస్తూ.
దానికి సంబంధించి.
ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు సంబంధించి ప్రభుత్వ కార్యక్రమాల ప్రారంభానికి సంబంధించి మీటింగ్ జరుగుతున్న తరుణంలో రౌడీ, ఒక గూండా, విలువలు లేని రాజకీయ నాయకుడిగా నిలువెల్లు అహంకారంతో ఆ జగిత్యాల శాసనసభ్యునిపై దాడికి ప్రయత్నించిన టిఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన గూండా కౌశిక్ రెడ్డికి సంబంధించి ఆ వివాదాస్పదానికి సంబంధించి దాడికి సంబంధించి మంత్రి శ్రీధర్ బాబు గారు మాట్లాడడం జరిగింది. దానికి సంబంధించి ఎవరు ప్రభుత్వ కార్యక్రమాలకు సంబంధించి ప్రభుత్వ ప్రజలకు మేలు చేయాలన్న లక్ష్యంతో పనిచేసే కార్యక్రమాలను సొంత లబ్ధి కోసం మీడియాలో కనబడాలనే లక్ష్యంతో ఎవరి మీదికి పడితే వారి మీదికి దాడి చేస్తా అంటే తోలు తీస్తామని ఆ శుతిమెత్తగా చెప్పడం జరిగింది. దానికి సంబంధించి మాట్లాడడం జరిగింది. దానికి సంబంధించిన విజువల్ కు సంబంధించి కార్యక్రమాలకు సంబంధించి ఆ కార్యక్రమాలకు సంబంధించి ప్రజలకు మేలు చేసే ప్రభుత్వం అధికారంలో ఉందని, ప్రజలకు మేలు చేయాలన్న ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి కాడ నుంచి ఎమ్మెల్యేలపై దాడులకు బీఆర్ఎస్ పార్టీ అడ్డుపడడం, అడ్డు వచ్చిన అధికారులపై దాడి చేయడం సరైన పద్ధతి కాదని, ప్రజలకు మేలు జరిగే సూచనలు సలహాలు ఇవ్వాల్సింది మీడియాలో కనబడే విధంగా ఇలాంటి సమావేశాల్లో టీఆర్ఎస్ పార్టీ శాసనసభ్యులు వ్యవహరించిన తీరు ఖండించారు. జిల్లా అభివృద్ధికై ఏ పార్టీ వారైనా ప్రజలకు మేలు చేసే విధంగా వారి తీరు ఉండాలని రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు గారు తెలిపారు. ప్రభుత్వం, ప్రభుత్వ అధికారులు తాపత్రయపడేది పేదవాళ్ల సంక్షేమం కోసమేమని, సమన్వయంతో సంక్షేమ పథకాలు విజయవంతంగా అమలు చేయాలని, అర్హత గల నిరుపేదలకు ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డు యోగ్యత కలిగిన రైతులకు రైతు భరోసా అందజేసే బాధ్యత కలెక్టర్లు తీసుకోవాలని, అర్హుల గుర్తింపులో పొరపాటుకు తావు ఇవ్వరాదని వారు కోరడం జరిగింది. శ్రీధర్ బాబు గారు ఏదైతే పాడి కౌశిక్ రెడ్డి చేసినటువంటి ఇతర పంచాయతీకి సంబంధించి గట్టిగానే మాట్లాడడం జరిగింది. దానికి సంబంధించిన విజువల్స్ మనం ఇప్పుడు చూడవచ్చును.
పాడి కౌశిక్ రెడ్డి, ఒరే ఏ పార్టీ రా అనేది, ఏ పార్టీలో గెలిచి ఏ పార్టీలోకి వెళ్ళావు? ఎమ్మెల్యే సంజయ్ పై పాడి కౌశిక్ రెడ్డి తీవ్ర వ్యాఖ్యలు. సంజయ్ రాజీనామా చేయాలని డిమాండ్. కరీంనగర్ కలెక్టరేట్ లో మంత్రుల ఎదుటే బీఆర్ఎస్ ఎమ్మెల్యే రచ్చ. కౌశిక్ ను బయటికెళ్లిన పోలీసు, లాక్కెళ్లిన పోలీసు. ఒరే ఏ పార్టీలో గెలిచి ఏ పార్టీలోకి వెళ్ళావు? అరే అసలు ఏ పార్టీ రా అనేది? అరే కౌశిక్గా, అరే కౌశిక్ ఏ పార్టీరా ఇది? ఏ పార్టీలు ఉన్నావురా? నువ్వు వైఎస్ఆర్సీపీలో ఉన్నావురా, అక్కడి నుంచి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినవురా విధవా. కాంగ్రెస్ పార్టీలోకి వచ్చి కాంగ్రెస్ పార్టీ బీఫామ్ ఇస్తే ఆ బీఫామ్ పట్టుకొని బీఆర్ఎస్లో పోవాలని ప్లాన్ చేస్తే కాంగ్రెస్ అధిష్టానం నిన్ను సస్పెండ్ చేసిందిరా విధవా. నువ్వే పార్టీరా? బీఆర్ఎస్ పార్టీని బొడ్డు కోసుకొని పుట్టి బీఆర్ఎస్ పార్టీలా ఎర్రా నువ్వు బీఆర్ఎస్ పార్టీలోకి పోయింది. నిన్న కాక మొన్న కాక ఈటల రాజేందర్ను సస్పెండ్ చేసి ఈటల రాజేందర్ను బయటకు పంపిస్తే ఒక కుక్కను తెచ్చుకోవాలని నిన్ను తెచ్చు. నువ్వే పార్టీరా విధవా? అధికారం లేదు, ఎమ్మెల్యే గారా? గవర్నర్ పట్టుకొని ముడ్డి కింద అంటావు, చక్కని పట్టుకొని ఆడోళ్ళు అంటావు, బస్సును పట్టుకొని బ్రేక్ డ్యాన్స్ అంటావు, రాజులను పట్టుకొని వాళ్ళు అంటావు, మళ్ళీ తోటి ఎమ్మెల్యేని పట్టుకొని అరే తొరే అంటావు. నువ్వేమనిరా నేను సన్నాసోడా ఆటలా నువ్వు రాదనుకుంటున్నావురా విధవా? ఫిరాయింపులపై ప్రస్తావించే నైతిక హక్కు బీఆర్ఎస్ నేతలకు లేదు. 40 మందిని గులాబీ పార్టీలో చేర్చుకోలే. అరే సిగ్గులేని సన్నాసిగా నిన్ను కూడా గులాబీ పార్టీలో చేర్చుకున్నారా నువ్వు కాంగ్రెస్ లో ఉండేది ఉంటే? నువ్వేంద్రా చెప్పేది విధవా? అభివృద్ధి కోసమే కాంగ్రెస్ గుటికి త్వరలోనే సభ్యత్వం. జగిత్యాల ఎంపీ సంజయ్ కుమార్ కౌంటర్. కౌశిక్ రెడ్డిపై పిఎస్ లో సత్తు మల్లేశం ఫిర్యాదు. పాడి కౌశిక్ రెడ్డి చేసిన వ్యాఖ్యలకు జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ కుమార్ కౌంటర్ ఇచ్చారు. ఫిరాయింపులపై మాట్లాడే నైతిక హక్కు బీఆర్ఎస్ నేతలకు లేదన్నారు. 40 మంది ఎమ్మెల్యేలను బీఆర్ఎస్ లో చేర్చుకున్న విషయాన్ని గుర్తు చేశారు. త్వరలో తాను కాంగ్రెస్ పార్టీలో సభ్యత్వం తీసుకోబోతున్నట్టు స్పష్టం చేశారు. అయికపోతే గురించి ఎక్కువ ఎందుకు కానీ జనవరి 26 నుంచి తెలంగాణ రాష్ట్ర రైతాంగానికి రైతు భరోసా ఏడాదికి 12,000, ROFR పట్టాదారులకు సాయం, సాగుకు యోగ్యం లేని భూములకు కట్ 16 నుంచి అలాంటి వారి గుర్తింపు మార్గదర్శకాలు విడుదల. రైతు భరోసా పథకం కింద పంట పెట్టుబడి సాయం సంవత్సరానికి 12,000 ఎకరాకు భూభారతి పోర్టల్లో నమోదైన వ్యవసాయ యోగ్యమైన భూమి విస్తీర్ణం ఆధారంగా పట్టాదారులకు సహాయం. వ్యవసాయ యోగ్యం కాని భూములను రైతు భరోసా నుంచి తొలగించాలి. ROFR పట్టాదారులకు కూడా సాయం పొందేందుకు అర్హులు. RBI నిర్వహించే DBT పద్ధతిలో సహాయం రైతుల ఖాతాలో జమ చేయాలి. ఈ పథకం తెలంగాణ వ్యవసాయ శాఖ సంచాలకులు తెలంగాణ ప్రభుత్వం అమలు చేస్తున్న జాతీయ సమాచారం కేంద్రం IT భాగస్వామిగా బాధ్యతలు నిర్వహిస్తారు. కలెక్టర్లు తమ జిల్లాకు సంబంధించిన పథకం అమలు ఫిర్యాదులు పరిష్కరించేందుకు బాధ్యులుగా ఉంటారు. వ్యవసాయ శాఖ సంచాలకుల పథకం అమలుకు చేయాలి.
తెలంగాణ రాష్ట్ర ప్రజా ప్రభుత్వం ఏదైతే రైతు భరోసాకు సంబంధించి బీఆర్ఎస్ ప్రభుత్వం చేసినటువంటి తప్పుడు ప్రచారాన్ని తిప్పికొడుతూ ఎకరాకు 12,000 రూపాయలను రైతు ఖాతాల్లో వేయను, సాగుకు యోగ్యమైన ప్రతి పంట భరోసా సాయం కింద 12,000 అయికపోతుంది. డ్రాప్ డౌన్ వాస్తవం, డ్రాప్ డౌన్ జరుగుతూ ఉంది. ఎమ్మెల్యేలపై ప్రజల్లో పెరుగుతున్న అసంతృప్తి, సిట్టింగ్ స్థానాల్లో పట్టుకోల్పోతున్న బీజేపీ, కనిపించని ఎన్నికల ముందు బీఆర్ఎస్ లీడర్లపైన పెరిగిన నెగిటివిటీ, కేసీఆర్ ఫామ్ హౌస్ కే పరిమితమవడంపై విమర్శలు, 10 మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేల పనితీరుపైన ఇద్దరు మంత్రుల సైతం ఫెయిల్, సీఎం రేవంత్ రెడ్డి సర్వేలు సంచలన విషయాలు. 3 పార్టీలపై సర్వే నిర్వహించిన సీఎం రేవంత్ రెడ్డి వాడిన కమలం గులాబీ పూర్తిగా వన్నె తగ్గిపోయింది. కాంగ్రెస్ పార్టీలో సైతం 10 మంది ఎమ్మెల్యేలపై పెల్లుబికిన ఆగ్రహజాలలు వెలుస్తా ఉన్నాయి. ప్రజల మధ్య ఉండకుండా, ప్రజలతో మమేకం కాకుండా, కార్యకర్తలను పట్టించుకోకుండా, కార్యకర్తలకు మెరుగైన అవకాశాలు కల్పించకపోవడమే కారణంగా తెలుస్తా ఉంది. అయికపోతే స్థానిక ఎన్నికల్లో క్లీన్ స్వీప్ ఆ టార్గెట్ తో పాలమూరులో విజయం సాధించాలి. జిల్లా అభివృద్ధికి 1,00,000 కోట్లు ఇస్తాం. 10 ఏళ్లలో ఏ ఒక్క ఎకరాకు నీరు ఇవ్వని బీఆర్ఎస్ డిప్యూటీ భట్టి విక్రమార్క. నాగూర్ కర్నూలులో పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పనులకు శంకుస్థాపన. నాగూర్ కర్నూలులో మాట్లాడుతున్న ఆ ఇతర రంగాల వారికి బీసీగా ఛాన్స్, వర్సిటీలో రిక్రూట్మెంట్ గైడ్ లైన్స్, కొత్తగా academic performance indicator, effective research output ప్రమాణాలకు ప్రాధాన్యత. ముసాయిదా విడుదల చేసిన యూజీసీ వచ్చే నెల 5 వరకు అభిప్రాయాల సేకరణ, ఫ్యాకల్టీ స్టూడెంట్స్ నుంచి వ్యతిరేకత. ఏదైతే గత 10 సంవత్సరాల కాలం పాటు తెలంగాణ ఆకాంక్షకు సంబంధించి తెలంగాణ రాష్ట్ర సిద్ధాంత పరంగా తెలంగాణ రాష్ట్రం సిద్ధించడానికి తోడ్పడిన కాకతీయ యూనివర్సిటీ, ఉస్మానియా యూనివర్సిటీలు వైస్ ఛాన్సలర్ లేక, సరైన బోధనా విలువలు లేకుండా, సరైన పద్ధతులు లేకుండా విద్యార్థి లోకం అబాసు పాలవుతుంది. దాన్ని గుర్తించిన రాష్ట్ర ప్రభుత్వం ప్రతి యూనివర్సిటీకి వైస్ ఛాన్సలర్ను 10 సంవత్సరాల గాడి తప్పిన విశ్వవిద్యాలయాలను పూర్తి స్థాయిలో ఒక గత వైభవాన్ని తీసుకొచ్చే విధంగా తెలంగాణ ఉద్యమంలో విద్యార్థి లోకం యువ్వెత్తున ఎగసిపడింది. ఆ విధంగా విద్యార్థి లోకంలో రాజకీయ భావనను నింపే విధంగా ప్రతి యూనివర్సిటీలో పూర్తి స్థాయి అధునాతన బోధనలు కల్పించే ప్రణాళిక చేస్తా ఉంది. ఇకపోతే మాజీ ఎంపీ మందా జగన్నాథం కన్నుమూత. నాగర్ కర్నూలుగా ఎంపీగా వరుసగా 4 సార్లు గెలిచిండు, 2 సార్లు కాంగ్రెస్ పార్టీ ఎంపీగా, 2 సార్లు బీఆర్ఎస్ పార్టీ ఎంపీగా కూడా నాగర్ కర్నూలు పనిచేసిండు. ఇకపోతే తెలంగాణ రాష్ట్ర ప్రజా ప్రభుత్వం ఇంటర్ విద్యార్థులకు కూడా మిడ్ డే మీల్స్ పెట్టాలని నిర్ణయించింది ప్రాథమికంగా. ఎందుకంటే మిడ్ డే మీల్స్ ద్వారా పౌష్టికాహారాన్ని అందించి తెలంగాణ విద్యార్థి విభాగం కూడా ఇప్పటికి కూడా బిలో పావర్టీ లైన్ ఉన్న విద్యార్థులు మాత్రమే గవర్నమెంట్ కాలేజీల్లో చదువుతున్నారని వారికి సంబంధించి గవర్నమెంట్ కాలేజీల్లో వచ్చే అకాడమిక్ ఇయర్ నుంచి అమలుకు సర్కార్ చర్యలు. 1.30 లక్షల పైగా పేద విద్యార్థులకు లబ్ధి, ఏటా 120 కోట్ల దాకా ఖర్చు సర్కార్కు పంపేందుకు ప్రతిపాదనలు రెడీ చేసిన ఇంటర్ విద్యాశాఖ. ఎన్జిఓలక కార్మికుల కానే నిర్ణయం ఉంది. ఇకపోతే ఎన్కౌంటర్లో 5గురు మృతి మావోయిస్టులు. ఛత్తీస్గఢ్లోని బీజాపూర్ జిల్లాలో 4 గంటల పాటు కాల్పులు. ఛత్తీస్గఢ్ రక్తం ఉడుతా ఉంది. రక్తమిడిన నేల ఏ నేల కూడా సమాజ స్థాపన స్వేచ్ఛాయుత వాతావరణాన్ని సాధించలేదు. రక్తంతో తడిచిన ఏ నేలైనా అది మావోయిస్టుల రక్తమే కానీ, పోలీసుల రక్తమే కానీ, ప్రజల రక్తమే కానీ, రక్తంతో తడిసిన ఏ నేల కూడా శాంతిని ప్రజ్వలింపలేదు. మళ్ళీ తిరిగి రక్తాన్ని. మావోయిస్టు సోదరులారా, తెలంగాణ రాష్ట్ర సిద్ధాంతం పరంగా తెలంగాణ ఏ విధంగానైతే జనజీవనంలో చైతన్య పోరాటాలు చేయండి, కానీ తుపాకీ పట్టడం, తుపాకీ ద్వారా సమాజ స్థాపన జరుగుతుందనుకోవడం మూర్ఖత్వం. తుపాకీ రక్తాన్నే కోరుకుంటుంది తప్ప స్వేచ్ఛ వాతావరణాన్ని కోరుకోదు అని మరొక మారు మన ఛానల్ ద్వారా చెప్పదలుచుకున్నాం. ఇకపోతే విద్యాసాగర్ రావు గారు మాట్లాడుతా ఉన్నారు. హైడ్రా ఆలోచన మంచిదే, హైదరాబాద్ నగరాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేయాలని, వరదలు లేని హైదరాబాద్ ను తీర్చాలని, మూసి పునర్జీవంతో హైదరాబాద్ కు మేలు చేయాలని, స్కిల్ ఏర్పాటు గొప్ప విషయమని, గిరిజనుల భూ సమస్యల పరిష్కారానికి హైడ్రా తరహా వ్యవస్థ చెప్పాలని కూడా విద్యాసాగర్ రావు గారు చెప్పడం జరిగింది. ప్రతిపక్షం పాలకపక్షం కలిసి ఉండాలి, ఇది మంచి పరిణామం. అట్లా కలిసి ఉంటేనే రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని చెప్తా ఉన్నారు. ఇకపోతే ఇప్పుడంతా వ్యక్తిగత రాజకీయాలు నడుస్తున్నాయంటున్న మంత్రి శ్రీధర్ బాబు గారు సిద్ధాంతాలు వేరైనా తాము వ్యక్తిగత రాజకీయాలు చేయమని చెప్పారు. కరీంనగర్ జిల్లా నుంచి ప్రధానిగా పనిచేశారు. విద్యాసాగర్ రావు కేంద్రంలో పనిచేశారు. ఎల్లంపల్లి ప్రాజెక్ట్ నిర్మాణం కోసం విద్యాసాగర్ రావు గారు పాదయాత్ర చేశారు. నేను అడగగానే రామగిరి కిల్లాకు 10 లక్షలు ఇచ్చారు. మా నాన్న శ్రీపాదరావుకు విద్యాసాగర్ రావు అత్యంత సన్నిహితులు. తెలంగాణ వాదిగా ఉద్యమంలో విద్యాసాగర్ రావు తన వంతు పాత్ర పోషించారు. తెలంగాణ ఒకరిద్దరితో రాలేదు, విద్యాసాగర్ రావు వంటి వారు చాలా మంది నేతలకు వచ్చారని చెప్పడం జరిగింది. ఇకపోతే మార్నింగ్ న్యూస్ చూస్తున్న మన ప్రేక్షకులందరికీ మరొక మాట.
మరొక మారు మా యొక్క ఛానల్ నెంబర్ 6304737501 సేవ్ మా యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఆదరించగలరని, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ప్రజానికానికి కమాన్పూర్ మండల కాంగ్రెస్ తరపున భోగి సంక్రాంతి శుభాకాంక్షలు. Thank you.